అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అంటే అందుచేత సమస్తమైన మాలిన్యము, మిగిలి ఉన్న దుష్టత్వాన్ని కూడా అన్నిటిని విసర్జించండి. అంటే ఏమంటే మునుపటి జీవితం, అంటే ఒకప్పుడు మీ జీవిత విధానము విషయంలో మీరు ఎలా అయితే ఉన్నారో మోసకరమైన కోరికల చేత ఇంకా చెడిపోతూ ఉన్న ఆ పాత రోత జీవితాన్ని తొలగించాలి, విడిచిపెట్టేయాలి. మీ మనసు లక్ష్యం విషయంలో క్రొత్తదనం ఉండాలి. అంటే మార్చుకోవాలి, మార్పు రావాలి. దేవునికి అనుగుణంగా నిజమైన నీతి న్యాయాలతో పరిశుద్ధతతో సృష్టించబడ్డ కొత్త మానవుని ధరించుకోవాలంటే పరిశుద్ధాత్మను ధరించుకోవాలి. అందుచేత అసత్యాన్ని విడిచిపెట్టేయాలి. మనము ఒకరికొకరము, మనుషులందరూ కూడా చూసుకుంటే ఒకరికొకరము క్రీస్తులో ఆయన అవయవాలమై ఉన్నాం కదా. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇతరులతో సత్యమే మాట్లాడాలి. కోప్పడాలి కానీ పాపం చేయకూడదు. మీరు ఒకవేళ మీ కోపం వచ్చిందంటే అది సాయంత్రం ప్రొద్దుగుంకే వరకు మాత్రమే ఉండాలి, అంతేగాని తర్వాత ఉండకూడదు. సమాధాన పడాలి. అపనింద పిశాచికి మాత్రము చోటు ఇవ్వకూడదు. అర్థమైందా? పూర్వము మీరు దొంగతనం చేసేవారు కావచ్చు, ఇంకా ఏదన్నా చెడు పని చెడు పనులు చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకేదైనా చేస్తుండొచ్చు. కానీ ఇప్పుడు చేయకూడదు, విడిచిపెట్టేయాలి. ఒకవేళ ఎవరన్నా అక్కర్లో ఉంటే, వారి సహాయం కోరి ఉంటే కన్నా వాళ్ళకి సహాయం చేసేలా ఉండాలి. కాబట్టి మీరు ఏదైనా పని చూసుకోండి, మీ స్వహస్తములతో కష్టపడండి, పని చేయండి, ఎదుటివారికి సహాయం చేయడము నేర్చుకోండి. చెడ్డ మాటలేవి మీ నోటి నుంచి రానియకూడదు, రాకూడదంతే. వినేవారికి ప్రయోజనకరంగా ఉండే మాటలు మీరు మాట్లాడాలి కానీ చెత్త మాటలంతా చెడ్డ మాటలంతా మాట్లాడకూడదు. ఎదుటివారిని ఇబ్బంది పెట్టి బాధించే మాటలు మాట్లాడకూడదు. మంచి మాటలు మాట్లాడాలి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖ పెట్టకండి. ఆయన మనల్ని విమోచించడం కొరకే కదా భూమి మీదకి నరవతారిగా దిగొచ్చాడు, మన కొరకే కదా ఆయన రక్తాన్ని చిందించాడు. కాబట్టి ఆయన పరిశుద్ధాత్మను మనకిచ్చి మనల్ని ఆయన రక్షణలోకి నడిపించారు. కాబట్టి ఆయన మనము దుఃఖ పెట్టకూడదు. అలాగే సమస్త ద్వేషం, ఆగ్రహం కావచ్చు, కోపం కావచ్చు, అల్లరి, దూషణ, సమస్తమైన దుర్మార్గాన్ని కూడా మొత్తం అన్నీ విసర్జించండి, వదిలేసేయండి.
ఒకరి మీద ఒకరు కరుణ భావంతో ప్రేమ కలిగి దయ చూపుతూ ఉండండి. క్రీస్తులో దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారమే మీరు కూడా ఒకరినొకరు క్షమిస్తూ ఉండాలి. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడే ఆయన్ని సిలువేసిన ప్రతి ఒక్కరిని కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి అని అన్నాడు కదా. అది ఆ ప్రేమతో ఉండాలి, ఆ కరుణ భావంతో ఉండాలి. ఆ రీతిగా ఎదుటివారి పట్ల మనము దయ చూపించాలి అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. అలాగే పరిశుద్ధులకు తగినట్టుగా నడుస్తూ ఎలాంటి ఎలాంటి చెత్త పనులు చేయకూడదు అనమాట. వ్యభిచారము, కల్మషమంతా, అత్యాశ, వీటిని సూచించే మాటలు సహా ఎవరి మధ్య కూడా ఎత్తకూడదు. అలాంటి మాటలే మాట్లాడకూడదు. అంతేకాదు బూతులు, పనికిమాలిన మాటలు, సరసోక్తులు ఇలా ఏమీ కూడా పలకకూడదు. దేవుడు ఏం చెప్పాడు? వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టమని చెప్పాడు కదా. Praise the lord. కాబట్టి అలాంటివేవి మాట్లాడకూడదు, అవంటే మనకి తగవు. వాటికి బదులుగా కృతజ్ఞతాస్తుతులు చెప్పండి దేవునికి. కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుంటూ నోటిని అదుపులో ఉంచుకోండి. అలాగే అందుచేత భూమి మీద ఉన్న మీ శరీర భాగాలను, అంటే భూమి మీద మీరు జీవిస్తున్నారు, మీకంటూ దేవుడు ఒక శరీరాన్ని ఏర్పరిచినారు. కాబట్టి ఆ శారీరక విషయమై లైంగికము, అవినీతి, కల్మషము, కామోద్రేకము, చెడు కోరికలు, అత్యాస, విగ్రహారాధన, ఇవటి వీటన్నిటిని కూడా విడిచిపెట్టేయాలి. శరీర సంబంధమైనవన్నీ కూడా విడిచిపెట్టేయాలి. ఆత్మానుసారంగా జీవించాలి, ఆత్మానుసారంగా బ్రతకాలి. ఎందుకంటే వీటి కారణంగా దేవునికి కోపం వస్తుంది. ఆ కోపము అవిధేయుల మీదకి వస్తుంది. అంటే ఎవరైతే వినకుండా ఉంటారో, చెప్పినా కూడా లెక్క చేయకుండా ఉంటారో వాళ్ళ మీదకి ఆ కోపం వస్తుంది. కాబట్టి మునుపు వాటిలో బ్రతికిన మీరు వీటిని అనుసరించి నడుచుకున్నారు కాబట్టి ఇప్పుడైతే కోపము, ఆగ్రహము, కొండెము, మీ నోటి నుండి వచ్చే చెడ్డ మాటలు, వీటన్నిటిని కూడా విసర్జించాలి. ఒకరితో ఒకరు అబద్ధం ఆడకూడదు. ఎందుకంటే మీ పాత రోత జీవితాన్ని పనులతో పాటు విసర్జించి సృష్టికర్త పోలిక ప్రకారము సంపూర్ణమైన అవగాహనలో నవనూతనమవుతూ ఉన్న క్రొత్తగా మనం మార్పు చెందాం. పరిశుద్ధాత్మను ధరించుకున్నాం. కాబట్టి ఇంకా అలాంటి పనులు చేయకూడదు. Praise the lord. కాబట్టి వాటిని విడిచిపెట్టాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు చూడండి, అందుకే లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని చెప్పేసి చెప్తున్నాడు చూడండి. అంటే ఏమంటే లోపల నాటుకున్న వాక్కు అంటే, వాక్కు అంటే వాక్యము. మీ లోపల అంటే మీ హృదయంలో దేవుని వాక్యాన్ని నాటుకోండి. మన హృదయాల్లో చల్లిన దేవుని వాక్కు పంటకు రావాలంటే అణుకువతో ఆ వాక్యం మీద నమ్మకంతో వాక్యాన్ని అంగీకరించాలి. వాక్యానికి లోబడి మనము మనలో వాక్యాన్ని పనిచేసేలా మనం జీవించాలి. వాక్యానికి అనుగుణంగా నడుచుకోవాలి. వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. మన హృదయంలో దేవుని యొక్క వాక్యము ఉన్నదంటే ఆ వాక్యం మనల్ని మార్చి రక్షించగలిగే శక్తి దేవుని యొక్క వాక్యానికి ఉంది.
కాబట్టి మనము దేవుని వాక్యం విషయంలో కూడా జాగ్రత్త పడి ఉండాలి, అణుకువతో ఉండాలి. మన ఆత్మలను ఆ వాక్యము రక్షించగలుగుతుంది. కాబట్టి దేవుడు ఇక్కడ చెప్పిన విధంగా అన్నీ విడిచిపెట్టేయాలి. పాత తర్వాత జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టేయాలి. గర్వించకూడదు, దుష్టత్వానికి కానీ పోకూడదు, అలాంటి వాటికి దేనికి లోబడకూడదు. నిజానికి ఈ లోకానుసారంగా జీవించకూడదు. ఈ శరీర విషయమై కూడా మనము ఈ శరీర కార్యాల జోలికి పోకూడదు, వాటిని విసర్జించాలి పూర్తిగా. దేవుని ఆత్మని అడిగి దేవుని ఆత్మను పొందుకొని దేవుని ఆత్మానుసారంగా నడుచుకోవాలి, అలా జీవించాలి అని ఈ వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, సాత్వికంతో ముందడుగు వేయండి. దేవుని యొక్క వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకోండి, భద్రపరచుకోండి, ఆ వాక్యానుసారంగా జీవించండి, వాక్యానికి లోబడండి. అప్పుడు మీ జీవితాల్లో దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఈ సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. మీరు హెచ్చరించిన రీతిగానైనా ప్రభా మా పాత తర్వాత జీవితాలను మేము విడిచిపెట్టడానికి సహాయం చేయండి. ఇంకా మా నోట ఎలాంటి వ్యర్థమైన మాటలు కావచ్చు, ఎలాంటి చెడు మాటలు ఏమీ రాకుండా, మేము ఎలాంటి చెడు కార్యకలాపాల్లో నైనా ప్రభా కలిసిపోకుండా, అలాంటి వాటి జోలికి పోకుండా మాకు సహాయం చేయండి. అలాగే నైనా ప్రభా ఈ శరీర కార్యాల విషయంలో కూడా వీటన్నిటిని జయించడానికి మాకు కావాల్సిన శక్తిని, బలమును, నిగ్రహాన్ని మాకు దయచేయండి. స్తోత్రాలు. అలాగే దేవానైనా ప్రభా మా పాత తర్వాత జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి తండ్రి మీ చిత్తానుసారంగా తండ్రి ఆత్మానుసారమైన జీవితం జీవించుటకు సహాయం చేయండి. మీ ఆత్మను మాకు అనుగ్రహించండి దేవా. అలాగే నైనా ప్రభా మా ఆత్మలు రక్షించగలిగే శక్తిగల మీ పరిశుద్ధ వాక్యాన్ని మా హృదయంలో మేము ఉంచుకొని జాగ్రత్తగా ఆ వాక్యానుసారంగా నడిచే ఆ కృపను, భాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు. సహాయం చేయండి, తోడుగా ఉండండి, కృపను చూపమని కార్యం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.